ఖమ్మం నగరంలోని 11వ డివిజన్లో వన మహోత్సవ కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మేయర్, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు మొక్కలు నాటారు. అనంతరం శానిటైజేషన్ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. మహోత్సవంలో పేరుతో 100 రోజుల యాక్షన్ ప్లాన్ రూపొందించామన్నారు. 20 రోజుల నుండి డివిజన్లో వారీగా పనులు చేస్తున్నామన్నారు. ఇంటిని ఉంచుకున్నట్లయితే పరిసరాలు శుభ్రంగా శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. మొక్కల పెంపకం ద్వారా ఆరోగ్యవంతమైన జీవితం పొందాలన్నారు.
మామిడికాయలు కాదు, నువ్వు పోయమ్మా, పెరుగు పోసి, నువ్వు పోసేసాను. మట్టి లాగి గట్టిగా తొక్కరా బాబు. ఎర్రమట్టి దగ్గర పెట్టుకోవాలి.
ఎందుకంటే ముందెలిగి లెక్క ముందెలిగి పెట్టండి కప్పురం.
మెయిన్ రోడ్లు అన్ని డొంకలు అన్నీ ఒకేసారి వద్దు, మరీ ఇంత అర్ధాంతరంగా కడితే లోనకు కట్టుకోమన్నాడు.
సెల్లు తీసుకొని బయట
చేసి ఇవన్నీ తీస్తేనే చేయండి, లేకపోతే లేదు.
అన్న సెల్లు అన్న సెల్లు అన్న లేపకే.
ఏం చూశారు కాలం?
రవి రవి ఇక్కడ రవి ఇక్కడ రవి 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 ఇక్కడ రవి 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 ఇక్కడ రవి ఇక్కడ.
కమిషనర్ గారికి, కార్పొరేషన్ సిబ్బందికి, ఖమ్మం ప్రజలకి ధన్యవాదాలు. వారి యొక్క ఇనిషియేషన్ తోటి వర్షాకాలం ముందుగానే డ్రైన్లో ఎక్కడా కూడా మురుగునీరు నిలవద్దని, అదేవిధంగా చెత్తా చెదారంతో ఈ యొక్క ఖమ్మం పట్టణం దుర్గంధంగా ఉండకూడదని 100 రోజుల యొక్క ప్రణాళికని రూపకల్పన చేసుకొని గత 20 రోజులుగా అన్ని డివిజన్స్ని కూడా పరిశుభ్రంగా ఉంచడానికి అక్కడ ఉన్నటువంటి ప్రజల సహకారాన్ని తీసుకొని అందరూ కలిసి వాళ్ళని చైతన్యవంతులు చేయటమే కాకుండా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని కూడా ఏ రకంగా ఎక్కడేయాలి, ఏ రకంగా వేస్తే మీకు ఖమ్మం పట్టణానికి మేలు జరుగుతుంది, మీ ఆరోగ్యాలకి మేలు జరుగుద్ది అనేటటువంటి సదుద్దేశంతో పరిశుభ్రమైనటువంటి ఖమ్మాన్ని ఏర్పాటు చేయడానికి కార్పొరేషన్ సిబ్బంది, కార్పొరేటర్లు, మేయర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు చేసేటటువంటి కృషిని అందరూ సహకరించాలి. ప్రజలు సహకరించకుండా ఏ పని కూడా ముందుకు నడవదు.
కాబట్టి దయచేసి మీ ఇంట్లో ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని ఏ రకంగా ఎక్కడ ప్రొటెక్ట్ చేసి ఎక్కడికి పంపిస్తే ఖమ్మం ప్రజలకు సౌకర్యంగా ఉంటుందో ఆ రకంగా మీరు చేయాలి తప్ప అందరూ తీసుకొచ్చి రోడ్ల మీద వేసేసి మున్సిపాలిటీ వాళ్ళు చేయలేదు, లేకపోతే డ్రైన్లలో ప్లాస్టిక్ అంతా వేసేసి మీ ఇంట్లో చెత్తా చెదారం అంతా డ్రైన్లోకి నెట్టేస్తే ఆ నీళ్లు పోకపోవటం, అంతా డ్రైన్లోకి నెట్టేస్తే ఆ నీళ్లు పోకపోవటం, అంతా డ్రైన్లోకి నెట్టేస్తే ఆ నీళ్లు పోకపోవటం.